ఇటు సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో ఎక్కడ చూసిన సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్త ఏదో కాదు, స్టార్ హీరో నాగార్జున గారి మాదాపూర్లో కన్స్ట్రక్షన్ చేసిన ఎన్ కన్వెన్షన్ హాల్ అక్రమ నిర్మాణాల్లో భాగంగా కూల్చివేయటకు గురి కావడం. ఈ సంఘటన ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసింది. నాగార్జున గారు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈ సంఘటన తనని బాగా బాధ కలిగించిందని, ఇది తన పరువు ప్రతిష్టల విషయమని, దీనివల్ల తన శ్రేయోభిలాషులు కావచ్చు, అభిమానులు కావచ్చు, తన గురించి తప్పుగా ఊహించుకునే ఉద్దేశం ఉంది అంటూ చెప్పడం మాత్రమే కాదు, ఎలాంటి నోటీసులు లేకుండా ఈ చర్యను చేపట్టారు కాబట్టి నాకు చాలా బాధ కలిగింది, నాకు న్యాయం జరగడం కోసం హైకోర్టుకు వెళ్తాను అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని చెప్పిన ఆయన వెను వెంటనే ఆ పని కూడా చేసేశారు. ఎప్పుడైతే నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ హాల్ అక్రమ నిర్మాణాల్లో భాగంగా కూల్చివేయడం జరిగిందో, హైకోర్టును సంప్రదించిన నాగార్జున గారు ఎటువంటి నోటీసు లేకుండా తన నిర్మాణంపై ఇలాంటి చర్యలు చేపట్టడం చాలా బాధాకరమని చెప్పడం జరిగిందట. నాగార్జున గారు ఇచ్చిన ఫిర్యాదుని గమనించిన హైకోర్టు ఇక వెంటనే అక్కడి అధికారులకి, సిబ్బందులకి స్టే ఆర్డర్ విధించామని, ఇప్పట్లో ఎటువంటి అక్రమ నిర్మాణాల కూల్చివేత కార్యక్రమాలు చేపట్టకూడదని, ఎన్ కన్వెన్షన్ హాల్ నుండి వెళ్లిపోవాలని చెప్పడం జరిగింది. అలా మొత్తానికి తన ఎన్ కన్వెన్షన్ హాల్ అక్రమ నిర్మాణాల్లో భాగంగా కూల్చివేశారు అంటూ విషయం తెలియకుండా తనకి ఇలాంటి జరిగింది అంటూ బాధపడుతూ ఆయన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పెట్టిన విషయం పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది నెట్టింట్లో. ఇలాంటి నేపథ్యంలోనే అక్కినేని నాగార్జున గారిని పెళ్లి చేసుకున్న ఆయన ఒకప్పటి మొదటి మాజీ భార్య అయిన నాగచైతన్య గారి తల్లి గారు లక్ష్మీ దగ్గుబాటి గారు ఏం చేశారో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఈ మధ్య కాలంలో కనుక గమనించినట్లయితే ముఖ్యంగా నాగచైతన్య వ్యక్తిగత జీవితంలో ఏర్పడ్డ పరిస్థితులు, అందులోనూ విడాకుల తర్వాత ఏర్పడ్డ పరిస్థితుల కారణంగా ఇటు నాగార్జున, ఇటు అక్కినేని ఫ్యామిలీ మరియు దగ్గుబాటి ఫ్యామిలీల మధ్య సంబంధాలు బాగా మెరుగయ్యాయట. ముఖ్యంగా నాగచైతన్య కోసం అందరూ సపోర్ట్ చేయడం కాకుండా దగ్గుబాటి ఫ్యామిలీలో ఈ మధ్య కాలంలో జరిగిన పలు ఈవెంట్లోనూ పలు విశేషాల్లోనూ ఇటు నాగార్జున గారి family members, Naga Chaitanya, Daggubati family members మరియు నాగచైతన్య తల్లి లక్ష్మీ దగ్గుబాటి గారు ఇలా అందరూ కలిసి కనిపించడంతో అక్కినేని దగ్గుబాటి ఫ్యామిలీల మధ్య దూరం బాగా తగ్గిపోయింది అంటూ ఈ మధ్య కాలంలో ఎన్నో రకరకాల వార్తలు వినిపించాయి. ఇదిలా ఉంటే ఈ ఆగస్టు 8వ తారీఖున నాగచైతన్య శోభితా ధూళిపాళ ఎంగేజ్మెంట్ స్వయంగా నాగార్జున గారి ఇంట్లోనే జరిగింది. తన కొడుకు ఎంగేజ్మెంట్ తన ఇంట్లో జరిపించడం, తన ఇంట్లోనే జరుగుతుంది అన్న విషయాన్ని నాగార్జున గారు స్వయంగా లక్ష్మీ దగ్గుబాటికి చెప్పడం, పైగా లక్ష్మీ దగ్గుబాటి గారు కూడా ఆవిడ భర్తతోనూ మరియు కొడుకు కోడలతో అందరితో కలిసి నాగార్జున గారితో కలిసి కనిపించడం, అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఓ చోటకి చేరి నాగచైతన్య మరియు శోభితా ధూళిపాళ ఎంగేజ్మెంట్ని ఎంతో బాగా జరిపించారు.
అలా వీళ్ళ ఇద్దరి మధ్య ఇంతకాలంగా ఉన్న దూరం కూడా దగ్గరైపోయిందని, ఇప్పుడు రెండు కుటుంబాలు చాలా కలివిడిగా ఉంటున్నట్లు తరచూ మాట్లాడుకుంటున్నట్లుగా, ముఖ్యంగా లక్ష్మీ దగ్గుబాటి గారు కూడా నాగచైతన్య పెళ్లి విషయంలో నాగార్జున గారితో తరచూ మాట్లాడుతున్నట్టుగా వార్తలు వినిపించాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడైతే ఈ ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చివేతకి గురి అయింది అన్న విషయం తెలిసిందో లక్ష్మీ దగ్గుబాటి గారు స్వయంగా నాగార్జునకి ఫోన్ చేసి మాట్లాడడం కూడా జరిగిందట. ఏం జరిగింది అన్న విషయాన్ని అడిగి తెలుసుకోవడం మాత్రమే కాకుండా నాగార్జున గారికి ఎంతో ధైర్యం కూడా చెప్పారట. కొన్ని రోజుల పాటు ఈ విషయాలన్నింటినీ దూరంగా పక్కన పెట్టి వెకేషన్కి వెళ్ళండి, కాస్త రిలాక్స్ అయ్యి మళ్ళీ రండి అని చెప్పడం మాత్రమే కాదు, నాగచైతన్యకి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా నాగచైతన్య పెళ్లి గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదని, ఆ బాధ్యతలన్నీ తానే దగ్గరుండి చూసుకుంటాను అని నాగార్జున గారికి ధైర్యం చెప్పారట. అంతేకాదు అమలా గారితో కూడా మాట్లాడడం, ఇలా జరిగినందుకు తనకి కూడా ఎంతో బాధగా ఉందని, అస్సలు ఊహించలేదు ఇలాంటిది జరుగుతుంది అని, పైగా నాగార్జున గారు తీసుకున్న నిర్ణయానికి లక్ష్మీ దగ్గుబాటి గారు మరియు ఆవిడ భర్త గారు కూడా చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. మీరు అలా స్టే ఆర్డర్ తీసుకురావడం మీ ఒక్కరికే కాదు, మిగతా వాళ్ళందరికీ, ఇలా అక్రమ నిర్మాణాల కూల్చివేతలకు గురైన వాళ్ళందరికీ కూడా మంచి ఊరటని కల్పించారు అంటూ వాళ్ళిద్దరూ కూడా ఇటు నాగార్జునతో అమలతో మాట్లాడినట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చివేత తర్వాత ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే లక్ష్మీ దగ్గుబాటి గారు నాగార్జునతో మాట్లాడారు అంటూ వచ్చిన ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.